ఆ జేఎంఎస్లో గ్రామ సేవా సమితి థర్టీ సిక్స్ ఛాంబర్స్, పది మంది తలకట్టు పెద్దలు, నిండు వయస్కులు, సీనియర్ సిటిజన్స్ ఆఫ్ విలేజ్, ఒక ఇరవై ఆరు మంది youngest youth, dynamic agricultural youth, ముప్పై ఆరు మందితో జేఎంఎస్ గ్రామ సేవా సమితి నిర్మాణం చేసి చేతి వృత్తులు, వ్యవసాయము ఈ రెండు అంశాల మీద గత మూడు నాలుగేళ్లుగా సద్వివరణలు ఇవ్వటం, సమాలోచనలు ఇవ్వటం, ఉత్తేజపరచటం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మరి జేఎంఎస్ రైతు బిడారు అనేటువంటి పేరుతో శిక్షణ శిబిరాలు కూడా ఆంతరంగికంగా వన్ ప్లస్ వన్లు, వన్ ప్లస్ ఫోర్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ శిక్షణ విధానం ఒకరికో ఇద్దరికో ముగ్గురికో గంటల తరబడి చెప్పడం, ఫోన్ల ద్వారా మాట్లాడడం, వాళ్ళు కలుస్తానంటే ఎక్కడో సిటీలో హోటల్లో కూర్చుని మాట్లాడడం, ఈ విధంగా ఒకటి రెండు మూడు నలుగురు వరకు చేయగలిగాము. కానీ ఇక ముందు అనేక జిల్లాల నుంచి, అనేక గ్రామాల నుంచి చాలామంది ఫోన్లు చేస్తున్నారు కాబట్టి దీన్ని ఒక డేట్ పెట్టుకుని, మంత్లీ ఒక డేట్ పెట్టుకుని రైతు బిడారు శిక్షణా శిబిరం నిర్వర్తిస్తే బాగుంటుంది. ఆ డేట్కి సాధ్యపడే వాళ్ళు వస్తారు. ఒకవేళ ఆ డేట్కి రాలేని పరిస్థితుల్లో మరొక పదిహేను రోజుల తర్వాత ఇంకో డేట్ ఇస్తే ఆ డేట్కి వస్తారు. అట్లా ప్రతి నెల రెండు సార్లు, రెండు సార్లు అంటే పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, అట్లా రెండు రైతు బిడారు శిక్షణ శిబిరాలు కనుక నిర్వహిస్తే మొదటి రెండు వారాలు సెకండ్ సెకండ్ వీక్ రైతు బిడారుకు రాలేకపోయినా నాలుగో ఫోర్త్ వీక్ రైతు బిడారుకైనా హాజరవుతారు అనేటువంటిది ఒక ఉద్దేశంతో మన జేఎంఎస్ గ్రామ సమితుల్లో రైతు బిడారు శిక్షణ శిబిరాలు నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇక జేఎంఎస్, రైతు బిడారు, శిక్షణ శిబిరాలు, ఎస్పీకే, సామూహిక సమిష్టి వ్యవసాయం ఈ పదాలన్నీ విన్న తర్వాత కాస్త అవగాహన లోపం లేని వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. కానీ అవగాహన లోపం కనుక ఉంటే కొంచెం కన్ఫ్యూజ్లో పడతారు. కాబట్టి నేను ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా జేఎంఎస్ అంటే ఒకసారి మీకు రిప్లికా ఇస్తాను. జంబుద్వీప మూలవాసి సమాజ్, మన స్వదేశీ మూలవాసి ఆదివాసీ సమాజం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి జాతీయ స్థాయి వ్యవస్థ జంబుద్వీప మూలవాసి సమాజ్. ఈ దేశంలో జంబుద్వీప మూలవాసి సమాజ్ నూట పది కోట్ల వరకు ఉన్నారు. ఇక నూట ముప్పై నూట నలభై కోట్లు అనేది ఇతర విదేశీ ఆర్యవర్తన సా